యాకోబు ఆ సమయంలో చూడాల్సిందంటే తెలుసా? నిలువటంగిని కాదు, మరి ఎవరిని? జీవము కలిగిన దేవుణ్ణి. నా కుమారునికి దేవుడు ఎప్పుడూ తోడుగా ఉండేవాడు. నా కుమారుడు నీతిమంతుడు, యథార్థవంతుడు, నా మాట బాగా వినేవాడు. అంతేకాదు, నా కుమారునికి దేవుడు దర్శనాలు ఇచ్చాడు. నా కుమారుని గొప్పగా దీవిస్తానని దేవుడు ముందుగానే తన దర్శనం ద్వారా తెలియచేశాడు. అంత ఉన్నతమైన ఉద్దేశములు నా దేవుడు నా కుమారుని పట్ల కలిగి ఉన్నప్పుడు నా కుమారునికి ఏమీ కాదు, నా కుమారునికి ఏమీ జరగలేదు. ఒరేయ్ ఒరేయ్ దుర్మార్గులారా, ఏం చేశారా నా అబ్బాయిని? ఏం చేశారా యోసేపును? అడగాల వద్దా? తాను దేవుని వైపుకు చూసినట్లయితే, తాను దేవుని వాగ్దానం వైపుకు చూసినట్లయితే ఖచ్చితంగా యాకోబు ఆ మోసానికి లోబడిపోయేవాడు కాదు. వినండి సహోదరులు, వినండి సహోదరులు, నువ్వు అనుమానిస్తానంటే, అనుమానానికి తావిస్తానంటే, అనుమానానికి లోబడిపోతానంటే, అనుమానంతోనే బ్రతుకుతాను అంటే యాకోబును కూడా దేవుడు ఏమీ చేయలేకపోయాడు. వాస్తవంగా యాకోబుతో దేవుడు డైరెక్ట్గా కలిసిన సందర్భం ఉంది, దర్శనము ద్వారా యాకోబుతో మాట్లాడిన సందర్భం ఉంది. కానీ అటువంటి యాకోబునే దేవుడు ఏమీ చేయలేకపోయాడు. కారణము, యాకోబు అనుమానించాడు.